ధరణిలో వెలిసిన సాకే వారి గోతోద్భవులు
ధరణిలో వెలిసిన సాకేవారి గోత్రోద్భవులు కొత్తపల్లి వాస్తవులు శ్రీమతి శాంతమ్మ వెంకటరమణ గురుస్వామి నాగభూషణ అచ్యుత శివస్వాముల వారు
కొత్తపల్లి వాస్తవ్యులు శ్రీమతి శాంతమ్మ వెంకటరమణ గురుస్వామి నాగభూషణ అచ్యుత శివస్వాముల వారు శివయ్య స్వాములను ఆహ్వానించి
శివయ్య స్వాములను ఆహ్వానించి
ఆహ్వానించి భిక్ష పెట్టించిరి.
ఆహ్వానించి భిక్ష పెట్టించిరి.
వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యములు అష్ట ఐశ్వర్యములు సకల విద్యాబుద్ధులు ప్రసాదించుమని శివయ్య స్వాములైన మేము శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వాములను ప్రార్థించుచున్నాము అయ్యరో శివయ్య కాపాడుమయ్యా అయ్యరో శివయ్య కాపాడుమయ్యా అయ్యరో శివయ్య కాపాడుమయ్యా అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ
వారి కుటుంబానికి ఆయుర ఆరోగ్యములు అష్ట ఐశ్వర్యములు సకల విద్యాబుద్ధులు ప్రసాదించమని శివయ్య స్వాములైన మేము శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వాములను ప్రార్థిస్తున్నాము. అయ్యరో శివయ్య కాపాడుమయ్యా. అయ్యరో శివయ్య కాపాడుమయ్యా. అయ్యరో శివయ్య కాపాడుమయ్యా. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. ఓం నమః శివాయ.
శివ ఓం నమ శివాయ. ఈ కంబదూరు శ్రీ కమలమల్లేశ్వర దేవాలయము, ఈ దేవాలయము ఇది చాళుక్య రాజుల నుంచి ఈ దేవాలయము నడుస్తూ ఉంది. అప్పటి నుంచి ఇక్కడ భక్తులు కర్ణాటక వాళ్ళు కానీ ఎక్కడోళ్ళని కానీ ఈ భక్తాదులందరూ ఈ దేవాలయంకి వచ్చిపోతున్నారు. ఇక్కడ ఈ దేవాలయంకి నడుచుకునే ప్రతి హృదయపూర్వకంగా నడుచుకునే వాళ్ళకి అన్ని సదుపాయాలు ఆ పరమాత్మ కాపాడతాడు. అందువలన ఇక్కడ శివదీక్షాపరులు కూడా మేము ఇక్కడ ఇరవై ఐదేళ్ళ నుంచి ఇక్కడ శివమాల వేస్తున్నాము. ఇక్కడ నా పేరు కంబదూరు జూల హనుమంతరాయుడు. నాతో పాటు మా కంబదూరు శివస్వాములు ఒక రెండు వందల మంది మాలేస్తూ ఉన్నారు. అందరికీ ఇక్కడ ప్రతినిత్యము ఒంటి గంటకి అన్నదానం జరుగుతూ ఉంది. దాతలు కల్పిస్తున్నారు. తర్వాత ఉండేదంతా మేము చేసుకుంటున్నాము. ఇప్పుడు ఈ సంవత్సరము రేపు నుంచి దే- రేపు సంవత్సరం నుంచి ఇక్కడ ఏమైనా స్వాములకి ఇబ్బంది అవుతుందని ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి దగ్గర జూల గోవిందప్ప స్వాముల వారు ముప్పై ఒక్క సెంటు ప్లేసు మనకి ఆ, అగ్గు తక్కువ రేటుతో ఇరవై మూడు వేలు రూపాయలతో మాకి ఈ ముప్పై ఒక్క సెంటు మాకి ఇచ్చే మీరు ఏదన్నా క-
సెంటు ఇరవై మూడు వేల రూపాయలతో అని చెప్తున్నారు.
అవును శివ సెంటు ఇరవై మూడు వేల రూపాయలతో ముప్పై ఒక్క సెంటు ఇచ్చినారు మనకి. మొత్తం ఏడు లక్షల పదమూడు వేల రూపాయలు. ఆ, అది కూడా ఆ, వాళ్ళు మనకి ప్లేస్ ఇచ్చి మనకి శి- శివస్వాములందరికీ ఇచ్చినారు. ఇది మేమంతా చ- ఉపయోగించుకొని ఇక్కడ మళ్ళీ ఎల్లప్పుడూ శివస్వాములు మాల వేసుకునే వాళ్ళకి వర్షం వచ్చినా ఆ, ఇది వచ్చిన ఇబ్బంది లేకుండా ఒక కమిటీ హాల్ చేసుకోవాలనే ఆలోచనతో మేము ముందుకు వస్తున్నాము. అందరికీ పేరు పేరున అన్నదాతలకి శివస్వాములకి అందరికీ నా నమస్కారములు. ఓం నమస్తే.